రెస్పాన్సిబుల్ జ్యువెలర్ ఎలా?
అత్యున్నతమైన నైతిక ప్రమాణాలను నిర్ధారిస్తూ, పర్యావరణానికి అనుకూలంగా స్థిరమైన మైనింగ్ మరియు రిఫైనింగ్ పాటిస్తుంది మలబార్. ప్రతి ఆభరణం హాల్మార్క్ చేయబడినది మరియు స్వచ్ఛమైనది. పవిత్రమైన క్షణాల కోసం పవిత్రమైన ఆభరణాలు. మలబార్ Gold and Diamonds, the responsible jeweller.
ప్రఖ్యాత జ్యువెలరీ సంస్థ మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ ఒంగోలు షోరూంలో ప్రత్యేక కార్యక్రమంగా వియానా న్యూ కలెక్షన్ను ఆవిష్కరించింది. ఈ కలెక్షన్ ప్రత్యేకంగా లైట్ వెయిట్ డిజైన్తో పాటు ప్రస్తుత ట్రెండ్స్కి అనుగుణంగా ఉండేలా బోల్డ్ లుక్ను అందించేలా రూపొందించబడింది. స్టోన్స్ డిజైన్స్తో పాటు గోల్డ్ ధరించే వారికి హుందాతనాన్ని అందించే విధంగా ఈ కలెక్షన్ సిద్ధం చేయబడిందని సంస్థ ప్రతినిధులు తెలిపారు. ఇక ప్రస్తుత జ్యువెలరీ ఆఫర్లో భాగంగా డైమండ్స్ పై ఇరవై శాతం వరకు ప్రత్యేక రాయితీ లభిస్తుందని షోరూమ్ మేనేజ్మెంట్ ప్రకటించింది. క్రొత్తగా ఆవిష్కరించిన వియానా కలెక్షన్ను పరిశీలించడానికి జ్యువెలరీ అభిమానులు తప్పకుండా ఒంగోలు మలబార్ గోల్డ్ అండ్ డైమండ్ షోరూంను సందర్శించాలని వారు కోరారు.
అందరికీ గుడ్ ఈవినింగ్ అండి. మలబార్ గోల్డ్ అండ్ డైమండ్ షోరూంలో ఒంగోలులో ఈరోజు జెమ్ స్టోన్ జ్యువెలరీలో వియానా అని చెప్పేసి న్యూ కలెక్షన్ అనేది లాంచ్ చేయడం జరిగింది. దీని ప్రత్యేకత ఏంటంటే మనకి లైట్ వెయిట్లో వస్తుంది. అలాగే వచ్చేసి ప్రజెంట్ ట్రెండీకి అనుగుణంగా ఈ బోల్డ్ ప్లస్ వచ్చేసి మీకు స్టోన్స్లో కానివ్వండి, ఆ, హుందాతనంగా ఎవరైనా గర్ల్స్ వేసుకున్నా కూడా హుందాగా ఉండే విధంగా ఈ వియానా న్యూ కలెక్షన్ అనేది లాంచ్ చేయడం జరిగింది. ప్రజెంట్ ఈ జెమ్ స్టోన్ జ్యువెలరీలో up to twenty five percent అనేది విఏ పైన అన్కట్ డైమండ్స్లో మనకి డిస్కౌంట్ అనేది ఉంది. ఒకసారి వచ్చి అందరూ విజిట్ చేయండి.
I feel so excited. మన మలబార్ గోల్డ్ అండ్ డైమండ్ షోరూంలో కొత్త కలెక్షన్ వచ్చిందంటేనే మనం గ్రాబ్ చేయకుండా వెయిట్ చేయలేం. అండ్ ఇక్కడ అయితే వియానా అనే న్యూ కలెక్షన్ లాంచ్ అయింది, which is actually light weight and so trendy. Every గర్ల్కి trendy థింగ్సే కావాలి ఇప్పుడు. So it's light weight and it have a gem stones too. So yeah, and twenty five percent discount కూడా ఉంది. సో ఎస్, గ్రాబ్. నేనైతే ఇలా ఈ నేనైతే ఇక్కడ వచ్చి కలెక్షన్ని చూసాను. నాకు చాలా చాలా నచ్చింది. మీరు వచ్చి తొందరగా ఆఫర్ని గ్రాబ్ చేసుకోండి. It is actually valid offer up to Sep September seventh. Yeah.
రెస్పాన్సిబుల్ జ్యువెలర్ ఎలా?
అత్యున్నతమైన నైతిక ప్రమాణాలను నిర్ధారిస్తూ పర్యావరణానికి అనుకూలంగా స్థిరమైన మైనింగ్ మరియు రిఫైనింగ్ పాటిస్తుంది మలబార్. ప్రతి ఆభరణం హాల్మార్క్ చేయబడినది మరియు స్వచ్ఛమైనది. పవిత్రమైన క్షణాల కోసం పవిత్రమైన ఆభరణాలు. మలబార్ Gold and Diamonds, the responsible jeweller.